హాయ్ అండి, ఈరోజు టమాటా కొత్తిమీర పుదీనా పచ్చడి చేసుకుందాం. ముందు గ్యాస్ మీద బాణీ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. జస్ట్ అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవి వేగాయండి. ఇవన్నీ ఒక బౌల్లో తీసేసుకుందాం. తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు మూత పెట్టి కొంచెం మగ్గ పెట్టుకుందాం. కొంచెం కుక్ అయిందండి. దీంట్లో మనం పుదీనా, కొత్తిమీర, యాడ్ చేసుకుందాం.
అలాగే ఇందులో కొంచెం మనం చింతపండు కూడా వేసుకుందామండి. కొంచెం పులుపు ఉండాలి కదండి, సో అందుకు చింతపండు వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా వాటర్ వస్తున్నాయి కదండి, ఈ వాటర్కి పూర్తిగా మగ్గిపోతుందండి. దీనిపైన మూత పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకుందామండి. ఎలా ఉందో చూద్దామండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ నుంచి కట్టేసుకుందామండి. బాగా ఉడికిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. మనం పచ్చడిని రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే మాకు రోల్ లేదు, సో మిక్సీలోనే పడుతున్నాను. అంటే టమాటాలు ఇలా నేను సెపరేట్ చేసుకుంటాను పేస్ట్, దీన్ని మిక్సీ పట్టనండి, జస్ట్ ఇది మాత్రమే మిక్సీ పడతాను. ముందుగా పచ్చిమిర్చి అవి వేయించుకున్నాం కదా ఫస్ట్, అవి మిక్సీ పడదామండి. అందులో కొంచెం సాల్ట్, ఇందాక ఆల్రెడీ కొంచెం టమాటాలో వేసాం కదా, అది చూసి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇది నలిగిందండి. ఇప్పుడు మనం ఈ టమాటా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ని వేసుకుందాం. నేను కొంచెం టమాటా ఎందుకు పక్కన పెట్టానంటే, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో రోళ్ళు ఎక్కువగా ఎవరు వాడట్లేదు. సో ఇలా కొంచెం టమాటా పక్కన పెట్టుకొని కొంచెం ఇది మిక్సీ పట్టుకుంటే, దీన్ని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కలుపుకుంటే మనం రోటి పచ్చడి చేసుకున్న విధంగా వస్తుందండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే నేను ఎప్పుడు అలానే చేస్తానండి. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని మనం ఈ టమాటా పేస్ట్ ఉంచాం కదండి, ఇందులో పూర్తిగా కలిపేసుకో. ఇందులో పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. అంటే నేను ప్రజెంట్ వేయలేదు, కానీ ఉల్లిపాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఓన్లీ టమాటా పుదీనా చేయొచ్చు, సెపరేట్గా టమాటా కొత్తిమీర కూడా చేయొచ్చు. బట్ నేను మూడు కలిపి చేశాను అనమాట. చూసారండి, మన రోట్లో చేసినట్లుగానే వచ్చింది. ఎంతో టేస్టీ టేస్టీ టమాటా పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. బాయ్ అండి.